Welcome to Janahitha TV. Burning issues. ప్రస్తుతం రాజకీయ పరిణామాలు ఎట్లా ఉన్నాయి, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలపై ప్రస్తుతం మాట్లాడడానికి మనతో పాటు ఇక్కడ brs పార్టీ నేత నేర్దం భాస్కర్ గౌడ్ ఉన్నారు. మరి ఆయన మనసులో ఏమున్నాయి, ఆయన పార్టీ గురించి ఏమనుకుంటున్నాడు, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ పాలన తీరు ఎట్లా ఉంది, వారి యొక్క మనసులో ఉన్న భావాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అన్న. నమస్కారం.
కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉందని మీరు భావిస్తున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఒక brs పార్టీ కార్యకర్తగా, ఉద్యమకారుగా నేను మాట్లాడడం సబు కాదన్న. ఎందుకంటే నా పార్టీ నాకు మంచిగా అనిపిస్తుంది, పక్కన పార్టీ చేసే విధానాలు బాగా అనిపించవు. కానీ సమాజంలో జరుగుతున్న పబ్లిక్లో ఒక మాట, నేను ఈరోజు నల్గొండ జిల్లాలో పోయొచ్చినాను. అక్కడ రైతులని, వేరే వేరే సామాజిక వర్గాలని ప్రశ్నలనే ఏ విధంగా ఈ 100 రోజుల పరిపాలన జరిగిందే, కొత్త ప్రభుత్వం కావాలని ముఖ్యంగా నల్గొండ వాళ్ళు, ఈ ఖమ్మం వాళ్ళు బాగా ఓట్లేసి గెలిపించినారు. ఏం జరిగిందంటే పాపము రైతులు, మీకు వీడియోలు కూడా పెడతాను చూడండి, రైతులైతే చాలా అంటే చాలా మేము ఎంచుకున్న నాయకుడు మా ఓటు మేము వేసుకొని మా ఉరితారు మేము తెచ్చుకున్నాం, మా పంటలకు నీళ్ళు రాకుండా మేము చేసుకున్నాం, మాకు వచ్చే రైతు బంధు పైసలు రాకుండా మేము చేసుకున్నాం, మా కర్మ మేము పరిపాలించబడింది, మేము చేసిన పొరపాటుకు మేమే శిక్షణ అనుభవిస్తున్నాం అనే భావనలో ఉన్నారు. ఈ ప్రభుత్వానికి ఓటేసి మేము చేసిన పెద్ద పొరపాటు అని భావిస్తున్నారు. ఈరోజు
అంటే రైతులకు నీళ్లు రావడం లేదన్నా?
రైతులకు నీళ్ళు రావడం లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో మీరు చూడొచ్చు, ఈ ఎండాకాలంలో, ఈ మార్చి మంత్లో కొన్ని జాలల్లో చిన్న చిన్న కుంటలు నీళ్ళు దుంకేటివి, అంటే మత్తలు దొంగే పరిస్థితులు ఉండే. ఈరోజు కాలువలు ఎండిపోయినాయి, చిన్న చిన్న కాలువలు ఎండిపోయినాయి, చిన్న చిన్న పాయలు ఎండిపోయినాయి. నీళ్లు లేకుండా రైతులు చేసిన వరిని ఈరోజు కాల్చుకునే సందర్భాలు, నీళ్లు ఇయ్యలేక వరిని రైతు అగ్గిపెట్టి ఆ వ్యవసాయాన్ని కాల్చే సందర్భాలు ఉన్నాయి. వాళ్ళకు రావాల్సిన రైతు బంధు కూడా ఈరోజు రాలేకపోయింది. ఇంకా రాలే, ఇయ్యలే, ఇస్తున్నాం చేస్తున్నాం అని చెప్తున్నారు తప్ప 100 రోజులైనా ఇంకా రాలే.
కానీ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నాం అని చెప్పి ప్రకటిస్తూ వస్తున్నారు. వాళ్ళు హామీ ఇచ్చినటువంటి హామీలను కూడా మేము ఈ 3 మంత్స్లో పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, అన్నీ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ప్రజల నుంచి మాకు మంచి స్పందన వచ్చింది. ప్రజలు మాపై నమ్మకంతో మమ్మల్ని గెలిపించారు. కేసీఆర్ చేసినటువంటి పనులన్నీ కూడా వాళ్ళు తప్పుగా భావించారు కాబట్టి మమ్మల్ని గెలిపించారని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్నారు. దీనిపై ఏమంటారు?
ఇప్పుడు మీరు ప్రశ్న వేస్తున్నప్పుడు వాస్తవ రూపాల్లో వేస్తే బాగా అనిపిస్తుంది. కేసీఆర్ చేసే సంక్షేమాలు కన్నా గొప్పగా వీళ్ళు చేసినారని చెప్పుకోవడం పొరపాటు. ఈ 6 గ్యారెంటీలు ఏమి ఇచ్చినారో
ఇది నేను చెప్తున్న ప్రశ్న, నేను అడుగుతున్న ప్రశ్న కాదు, కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్న మాటలు.
మీకు నిజమైన నిర్ణయాలు, నిజమైన పబ్లిక్ వాయిస్ కావాలంటే క్షేత్రస్థాయిలో, కింది స్థాయిలో మీరు రైతుల దగ్గర పోండి చెప్తారు. మాటల్లో కాకుండా వాళ్ళు వ్యవహారంలో చూపించే సందర్భాలు ఉన్నాయి. వీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ముఖ్యంగా కాంగ్రెస్ అంటేనే ఆ విధంగా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అందులో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న విధానంలో మీకు గమనించే విషయం ఏంటి అంటే, కేసీఆర్ గారి నాయకత్వం వద్దు, కేసీఆర్ గారి సంక్షేమం బాగాలేదు అని చెప్పుకుంటూనే కేసీఆర్ దగ్గర నిన్న మొన్న దాకున్న ఎమ్మెల్యేలని, ఎంపీలని, రాజ్యసభ మెంబర్లని, మేయర్లని, ప్రతి లీడర్ని తీసుకొచ్చి కండువా కప్పుకుంటున్నారు. అంటే కేసీఆర్ గారి యొక్క కింది స్థాయి లీడర్ అవసరం, కానీ కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నవాడు పరిచయం కావాలని పార్టీకి, ఎంపీ కావాలి, మేయర్ కావాలి, కార్యకర్తలు కావాలి. నువ్వు మీకు తెలియకుండానే ఒక పెద్ద పొరపాటు జరుగుతుంది. 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని భుజాన దండన మోసి కార్యకర్తలు, మేధావులు, కాంగ్రెస్ మేధావులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఒక మనోభావాలు దెబ్బతినే విధంగా ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ నడిపిస్తుంది. ఈరోజు మరొక
అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్కు ఉన్నప్పుడు కూడా ఇతర టీడీపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పిలిపించుకుంది కదా పార్టీలోకి, దాన్ని ఎట్లా తీసుకుంటారు?
ఎవరు చేసిన పొరపాట్లకు వాళ్ళు అనుభవించాల్సిందే. ఆ అనుభవం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భారీ మెజార్టీ ఏమి ఇవ్వలే, అన్నీ కూడా 1.5 ఓట్ అంటే 100కు 1-2% మాత్రమే ఓటింగ్ వచ్చింది. అది కూడా ఐసీలు వచ్చినాయి ప్రభుత్వం.
ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీని తప్పుపడుతున్నారు కదా, మన బీఆర్ఎస్ పార్టీ కూడా అప్పుడున్న ఎమ్మెల్యేలు అందరూ పిలిపించుకుంది కదా పార్టీ, వాళ్ళ పార్టీలకు పిలుచుకున్నారు కదా. ఇప్పుడు అదే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
మేము అదే చెప్తున్నాం. నాలాంటి ఒక ఉద్యమకారుడు, ఒక బహుజన బిడ్డ, మాకే అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి పార్టీలో కూడా జెండాలు మోసేది మేము, బ్యానర్లు కట్టేది మేము, సంక్షేమ పథకాలను ఇంటింటికి తీసుకుపోయి పార్టీ యొక్క స్ట్రెంతైజ్ చేసేది మేము. కానీ ప్రభుత్వం వచ్చినాక ఆ ప్రభుత్వంలో భాగస్వామ్యం మాకు రావడం లేదు. ఆ పొరపాటు మరొకసారి కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ మేధావులకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం జరుగుతుంది. వలస జీవులు ఉన్న వేరే పార్టీలో ఉన్న నాయకులను తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వంలో భాగస్వామ్యం వాళ్ళకి ఇస్తున్నారు, ఎంపీ టికెట్లు ఇస్తున్నారు, ఎమ్మెల్యే టికెట్లు ఇస్తున్నారు, మేయర్లు ఇస్తున్నారు. మీకెందుకు ఇవ్వరు? 10 సంవత్సరాలు మీరు ప్రభుత్వానికి రావడానికి పార్టీకి నిరంతరంగా కష్టపడ్డా నా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎందుకు వాళ్ళ భాగస్వామ్యం వాళ్ళకి ఇస్తలేరు? చైర్మన్గా, మేయర్గా, ఒక కార్పొరేటర్గా, ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వం మీరు వచ్చింది కదా, ప్రభుత్వంలో రావడంలో వాళ్ళ భాగస్వామ్యం ఉంది కదా, వారికి ఎందుకు ఇవ్వలేదు? మా ప్రభుత్వం, మా కేసీఆర్ గారు చేసిన కొన్ని పొరపాట్ల వల్లనే కదా ఈరోజు మీరు ప్రభుత్వం వచ్చిర్రు. ఒక ఉద్యమకారులను మా సార్ ఆ రోజు విస్మరించినారు. ఆ రోజు కార్యకర్తలకి, నిజమైన కార్యకర్తలని, నిజమైన ఉద్యమకారులకు న్యాయం చేయలేకపోయినారు.
అంటే కేసీఆర్ గారు ఏం చేశారు?
అమరుల కుటుంబాలకు సరిగా ఎక్కడ వారికి న్యాయం జరగలేదు.
నిజమైన కార్యకర్త జెండా మోసిన వానికి మా ప్రభుత్వంలో ఆ రోజున్న కేసీఆర్ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు. నేను రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నా, స్వరాష్ట్రం కొరకు ముందుండి కొట్లాడిన వాడిని. అలాంటిది రాష్ట్రం వచ్చింది, ప్రభుత్వం మాది వచ్చింది, కేసీఆర్ నాయకత్వం వచ్చింది. 10 సంవత్సరాలు నాకు రావాల్సిన గుర్తింపు నాకు రాలేదు. నాకు రాజకీయంగా ప్రభుత్వంలో అణిచివేతకు గురి చేయడం జరిగింది. ఈరోజు అదే విషయము ఎదురుగా నాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కనబడుతుంది. కనబడుతున్న విషయాన్ని నా సహచరులను అక్కడున్నా కూడా నా ఎస్సీ ఎస్టీ బీసీలే కాబట్టి అన్నా మీరు ఆ రోజు మీరు కష్టపడ్డారు, 10 సంవత్సరాలు నిరంతరంగా జెండా మోసినారు, కాంగ్రెస్ పార్టీగా కాంగ్రెస్ కార్యకర్తగా ఓటు వేయించుకున్నారు, కాంగ్రెస్ ధర్నాలంటే రోడ్డు మీద పోయి పోలీసులు లాఠీ దెబ్బలు తిన్నారు. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వంలో మేము భాగస్వామ్యం ఉన్నప్పుడు పార్టీలు వ్యతిరేకంగా ఉన్న ఒక బహుజన బిడ్డగా, ఒక సామాజిక స్పృహతోని సామాజిక కార్యకర్తగా మీకు న్యాయం జరిగితే మేమందరం కూడా సంతోషపడతాము. కానీ ఆ ప్రభుత్వంలో ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరుగుతలేదనే కనబడుతుంది, అవలంబిస్తుంది. జరిగిన మొన్నటిదాకా పోస్టులు ఇచ్చిన దాంట్లో కూడా మాకు అవి స్పష్టంగా కనబడ్డాయి.
ఇంకోటి కొత్త విషయం, మీరు brs పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్తున్నట్టు సమాచారం అందుతుంది, నిజమేనా?
నేను నికారసైన ఉద్యమకారుణ్ణి. ఉద్యమంలో రాష్ట్ర సాధనలో ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఉండి వివిధ జిల్లాలలో వివిధ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా పనిచేసి వచ్చిన కాబట్టి నాకు ఊసరవెల్లి లెక్కలు రావు. నేను నమ్ముకున్న నాయకుడిని, నేను బహుజనులం. ముఖ్యంగా తెలంగాణ బిడ్డలు ఏ విధంగా ఉంటారంటే ఒక మాటకు కట్టుబడికు పనిచేస్తారు, దాంట్లో చాలా మటుకు కనబడతారు. కొందరే ఊసరవెల్లి లెక్కలు వలస జీవుల్లాగా ఈ ప్రభుత్వం
అంటే మీరు brs పార్టీలో కొనసాగుతారా?
అంటే 100% ఒక నాయకుడిని ఒక నాయకత్వంలో పనిచేయడానికి ముందుకున్నప్పుడు నా తోటివారు అమరులైన రాష్ట్ర సాధనలో నేను బతికున్నాను. నాకున్నంత ఓర్పు ఉన్నంత నేను నమ్ముకున్న నాయకుడి కూడా ఉంటాను.
బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మీకు మంచి పదవి స్థాయి ఇస్తామని చెప్తే వెళ్తారా?
ఇవన్నీ తాత్కాలికంగానే ఉంటాయి. మొన్నటిదాకా 10 సంవత్సరాల దగ్గర మా ప్రభుత్వంలో మేయర్గా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు ఈరోజు ఆ ప్రభుత్వంలో పోతున్నారు. వాళ్ళు ఎన్ని నెలలు ఉంటారు? ఇంకా 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, ఒకవేళ ఒకటి ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది కదా. ప్రభుత్వం మాది రాదని మీరు
brs పార్టీ అధిష్టానం మనం గుర్తించలేదని చెప్పి మీరు మనోవేదన వ్యక్తం చేస్తున్నారు కదా, నేను అందుకే అడిగా ఈ ప్రశ్న.
మా కష్టం ఎక్కడ పోదు. కాలం గొప్పది, కాలం గొప్పది, కాలం చాలా నిర్ణయిస్తుంది. ఎవరు కష్టపడ్డారో సమయం బట్టి వారికి గుర్తింపు దొరుకుతుంది. పూర్తి విశ్వాసం ఉంది నాకు. మీరు అన్న ఇంతకుముందు కూడా చాలా సందర్భాలు ఉన్నారు, ఓ రాష్ట్ర కార్యదర్శిలో వివిధ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా పనిచేసిన వ్యక్తులు మీరు. మీకు ప్రభుత్వంలో ఈ రోజు వరకు చైర్మన్ రాలేదంటే మా నాయకుడి మీద మాకు విశ్వాసం ఉంది, మా నాయకుడు మమ్మల్ని గమనిస్తాడు అనుకున్నాం. మా నాయకుడు మరో పొరపాటు చేసి ఆ పొరపాటుకి ఈరోజు మా ప్రభుత్వం పోలేకపోయింది. ఎందుకంటే నిజమైన కార్యకర్తలని, నమ్ముకున్న కార్యకర్తలని, పార్టీ గురించి కేసీఆర్ గారిని అభిమానించే కార్యకర్తలని, ఆ కుటుంబంలో మేము కుటుంబంలో అనుకున్న కార్యకర్తలని విస్మరించారు కాబట్టే ఈరోజు కేవలం వలస జీవులకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ వలస జీవులు మళ్ళా పార్టీని పెట్టిపోతున్నారు తప్ప కేసీఆర్ వెంబడి ఉన్న నిజమైన కార్యకర్తలు ఈ రోజు కూడా ఉన్నారు, ఉంటారు కూడా.
సరే, ప్రస్తుతం రాజకీయ పరిణామాల కోణంగా చూసినా కూడా టీఆర్ఎస్ అధినేత అధిష్టానంపై కేసులు బుక్ చేయడం, ఫ్యామిలీ అందరు మెంబర్స్, ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరి మీద కేసులు బుక్ చేయడం, ఫిర్యాదులు చేయడం, ఈ తంతు జరుగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
వీళ్ళకి ప్రభుత్వం కేసులు పెట్టమని ఇచ్చినారు. సమాజంలో ఓటేసిన ప్రతి కార్యకర్త తెలంగాణ బిడ్డలు మాకు ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే మీద వ్యతిరేకంగా ఓటేసినారు. ఆయన చేసిన సంక్షేమం మీద వ్యతిరేకేసారు. ఆ రోజు స్థానికంగా మీరు హైదరాబాద్ ఒక్కొక్క సీటు వీళ్ళకి రాలే కాంగ్రెస్లో, కేవలము ఒక ఖమ్మం, నల్గొండ కొన్ని జిల్లాలలో సీట్లు వచ్చినాయి. అవి కూడా ఐసీలు అంటే ఓ మ్యాజిక్ ఫిగర్ దాటి వచ్చింది. చలో ప్రభుత్వం నిలబెట్టుకున్నారు. ఆ ప్రభుత్వం ఇండడానికి ఓటేసిన వారందరూ మనోభావాలు ఏముండే, ఇంతకన్నా గొప్ప పరిపాలన ఇస్తారు, ఈ నాయకుడు మాకు వద్దు, బీఆర్ఎస్లో ఉన్న ఆ నాయకుడు చేసిన దోపిడీ మాకు వద్దు అని ఇచ్చినారు. కానీ కక్ష సాధించులని లేకపోతే రాజకీయ కుట్రల్లో భాగంగా మేము అడిగే సంక్షేమాలు మాకు అప్పగించకుండా కేవలం మీరు ఒక టీవీలని పబ్లిక్ని ఇంకో అటెన్షన్లా అంటే ఇంకో తప్పుదోవ పట్టడానికి కేసులు పెట్టించేసి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఓట్లు మళ్ళొకసారి ఎంపీలాగా వేయించుకుందామని చేస్తున్న రాజకీయ కుట్రలు.
అంటే ఇదంతా రాజకీయ కోణంలోనే చేస్తున్నారంటారా?
100% ప్రజలు మాకు రైతు బంధు ఇయ్యిర్రి సార్, 5,000 ఇస్తూ నువ్వు 10,000 ఇయ్యు, మంచి నీళ్ళు ఇవ్వు రైతులకు, మాకు 5,000 రూపాయలు పెంచిన ఇవ్వు అని సంక్షేమ పథకాలు ఆశించి ఓటేసినారు తప్ప నువ్వు కేసులు పెట్టు ఇంకొకరి మీద, మాకు ఇవ్వాల్సింది ఇవ్వకు. ఈ రోజు కూడా రైతు బంధు ఇవ్వలేం, ఈ రోజు కూడా సరిగా వ్యవసాయం నీళ్ళు వస్తలేవు, ఈ రోజు కూడా సంక్షేమ పథకాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లో చాలా వెనుకబడిపోయింది.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చాలామంది ఫోన్ ట్యాపింగ్ చేసి దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. అందుకే మేము కేసు ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, దీంట్లో భాగంగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసి పంపిస్తామంటున్నారు కదా, దీన్ని ఎట్లా చూస్తారు?
అది ఎవరైనా ఉండొచ్చు, పొరపాట్లు జరిగితే 100% శిక్ష అనుభవించింది చట్టం. నువ్వు నేను చుట్టమేం కాదు, చట్టం వాళ్ళని చట్టం చేసుకుంటుంది. దానికి వీరు పబ్లిసిటీ ఇచ్చుడేందుకు? మీకు పబ్లిసిటీ నీకు ప్రభుత్వాలు ఇచ్చినారు. ఓటేసిన వారు మీకు సంక్షేమం కావాలి, మాకు తెలంగాణ ఇంకో మంచి బంగారు తెలంగాణలో కానీ ఇంకా మంచి తెలంగాణ తీసుకెళ్ళండి. సామాజిక తెలంగాణలో సామాజికంగా సమాజంలో ప్రభుత్వంలో భాగస్వామ్యం సామాజికంలో అన్ని కులాలని సమపాలన ఇచ్చేసి ఆ ప్రభుత్వంలో ముందు తీసుకుపోమని ఇస్తే ఈరోజు మీరు చేస్తున్నది మళ్ళీ ఏంది పొరపాటు? నిజమైన కార్యకర్తకి ఈరోజు మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మీరు సరైన అవకాశం ఇచ్చే దాఖలాలు లేవు. కేవలం వలస జీవులను చూస్తున్నాం, ఎంపీలను చూసినాం. మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎంపీ ఇచ్చినారు. అంటే నిజమైన కాంగ్రెస్ కార్యకర్తకు ఆడ అన్యాయం జరిగింది కదా. 10 సంవత్సరాల దండమోషన్ మీరు సంక్షేమం గురించి కేసీఆర్ గురించి చెప్తే ఎవరు నమ్ముతారు?
కవిత ఇష్యూని ఎట్లా తీసుకుంటారు?
కవిత ఇష్యూ గారు చట్టం చూస్తుంది, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఆ పోలీసు ఉందో చూస్తుంది.
అంటే తప్పు చేసిందని భావిస్తున్నారా మీరు?
తప్పు చేస్తే శిక్షిస్తారు కదా, ఇంకా శిక్ష పడలేదు, తప్పు ఎందుకు చేసింది?
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ఇన్వెస్టిగేషన్లో నీ మీద అభియోగం ఉంది, నువ్వు నా ఇంటికి వచ్చి దొంగతనం చేసినావని, అది ఇన్వెస్టిగేషన్ అయిపోయి దొంగతనం చేసిన ప్రూఫ్ వస్తే కదా. నాకు తెలిసి తెలంగాణ ఆడబిడ్డలు
మీ అభిప్రాయం చెప్పండి, మీ అభిప్రాయం ఏంది? తప్పు చేశారని మీరు భావిస్తురా లేదా? కవిత తప్పు చేసింది అని మీరు భావిస్తురా లిక్కర్ స్కామ్లో?
కవిత గారు తెలంగాణ ఆడబిడ్డగా తెలంగాణ బిడ్డలకు అందరికీ కూడా బతుకమ్మ ఒక రూపంగా చూసుకుంటాం కాబట్టి మా బిడ్డ అలాంటి పనులు చేయదు, చేయడానికి ఆస్కారం లేదు. కేవలం రాజకీయ నేను ప్రూఫ్ ఉంటే ఏమైనా ఇవ్వాలంటే ప్రూఫ్ ఇస్తాను.
పక్కా
కేవలం రాజకీయంగా చేసేది. ఎందుకంటే ప్రభుత్వము పడిపోగానే ఇలాంటి అభియోగాలు వేసినాయి. ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు కనబడలేదా? మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు మమ్మల్ని ఆ రోజు చట్టాలు లేవా? ఈ రోజు తయారైనాయి. కేవలం ఎంపీ ఎలక్షన్లలో సమాజాన్ని పక్కదోవ పట్టించి వారి ఎంపీ ఎలక్షన్లో కేసీఆర్ గుణ
అంటే పక్కా ఆధారాలు సేకరించిన తర్వాతనే అరెస్ట్ చేసే యోచనలో ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు.
ఇవన్నీ కట్టుకథలు చెప్పొచ్చు, ఊహించుకుని నేను కూడా చెప్తా. నువ్వు 200 200 కోట్లు ఎత్తుకపోయినావు మా దగ్గర, రాత్రి రాత్రి వచ్చాయని తీసుకుపోయినావు, తీసుకుపోలేవు కదా. ఆ ఊహించుకునే లెక్కలేదు. కేవలం ఇది రాజకీయ కుట్రలో భాగంగా వారు ఈ ఎంపీ ఎలక్షన్లో కేసీఆర్ ప్రభుత్వం మీద కేసీఆర్కి పడాల్సిన ఓట్లని, అభిమానులని కొద్ది పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. కానీ కేసీఆర్ గారి మీద తెలంగాణ ఉన్నన్ని రోజులు కేసీఆర్ గారి కుటుంబంగా తెలంగాణ ప్రతి బిడ్డ కూడా ఆయనకు రుణపడి ఉంటుంది, ఆయన అభిమానిస్తుంది, ఆయనను గౌరవిస్తుంది, ఆయన వెనకనుంటారు. కేవలం వలస జీవులుగా ఉన్న రాజకీయ నాయకులు మాత్రమే వలసలు పోతారు. మీరు ఒకటి చక్కగా గమనించండి, సమైక్య రాష్ట్రంలో ఎవడు మంత్రి ఉన్నాడో రాష్ట్రం వచ్చినా కూడా వాళ్ళే మంత్రి ఉండాల్సి వచ్చింది. అంటే 1200 పైచిలకు అమరులై రాష్ట్రం తెచ్చుకున్నాం, ఆత్మ గౌరవానికి ప్రతిరూపంగా రాష్ట్రం తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి రాష్ట్రంలో కూడా వలస జీవులుగా వచ్చి రాజకీయంగా వాళ్ళ పబ్బం కలుపుకొని ఈరోజు ప్రభుత్వం పొంగనే మరీ కాంగ్రెస్లో పోయి అక్కడ ఉన్న నాయకులను కూడా బస్సు పట్టించే నాయకులు వీళ్ళు తయారయ్యారు. అంటే రాజకీయ ఊసరవెల్లిలా వలస జీవులు 100% కనబడుతుంది.
మొత్తానికి రాజకీయ
నేను కాదు, సమాజం అంటుంది. కేవలం రాజకీయంగా చేస్తున్నారు, మేము ఓటేసింది మా సంక్షేమం చేయమని, మాకు మా ఇంటికి రావాల్సిన ప్రభుత్వ పరంగా రావాల్సిన లబ్ధులు మాకు ఇవ్వండి, పరిపాలన చేయండి అని మీకు ఇచ్చిన తప్ప
ఇంకోటి, మాజీ మంత్రి కేటీఆర్ గారు మొన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు. మా వెంట్రుక కూడా పీకలేరు, మేము ఎలాంటి తప్పు చేయలేదు, ఏదో ఒకటో రెండో టాపింగ్ చేసి ఉండవచ్చు అని అన్నారు. దీనిపై మీరేమంటారు?
నేను అది చూడలేదు, చూడని వాడికి మేము ఎట్లా అంటాం మీరు చెప్తున్నారు. కానీ నేను ఇంకా వీడియో చూడలేదు, దాని మీద నాకు అవగాహన రాలే. ఏమన్నాడా అంటాడా అన్నాడు. ఆయన మంచి చదువుకున్న ఆయన, మంచి పౌరుడు, ఒక మినిస్టర్గా చేసిండు, ఒక పార్టీకి గౌరవ అధ్యక్షుడు, ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు.
వెంట్రుక కూడా పీకలేరు అన్నారు. అంటే తప్పు చేయలేమన్న ధీమా కావచ్చు అంట.
తప్పు చేయనోడు ఎట్లయినా గట్టిగానే మాట్లాడతాడు, దొంగనే నాటకాలు చేస్తాడు. కానీ తప్పు లేనోడు నికారస్గా బయటకు వచ్చి ఛాతీ ముందు పెట్టి మాట్లాడతాడు. కానీ నాకు తెలిసి కేసీఆర్ గారు అన్పార్లమెంట్ వర్డ్స్ ఎక్కువ మటుకు మాట్లాడాడు. ఆయన మంచి చదువుకునే వ్యక్తి, IT మినిస్టర్గా పనిచేసిండు, ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. తెలంగాణ కుటుంబంలో ఒక కొడుకుగా, ఒక తమ్మునిగా, ఒక అన్నగా భావిస్తారు. ఆయన అలాంటి మాటలు మాట్లాడకపోవచ్చు.
ప్రస్తుతం జరుగుతున్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొన్ని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అంటే brs పార్టీ కావచ్చు, ఇతర పార్టీల నుంచి కూడా చాలామంది అందరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. దీని పట్ల మీరు ఎట్లా చూస్తారు?
brs పార్టీ ఆవిర్భావం మీకు తెలుసు, చరిత్ర సాక్ష్యం. కేసీఆర్ ఎంబడి ఆ రోజు వాస్తవాన్ని కూడా పిడికల మంది తెలంగాణ తెస్తాడా, ఈయన అవుతుందా అని సందర్భంలో. అలాంటి నాయకుడు రాదన్న తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడు, వీళ్ళని నమ్మలే. ఈరోజు వలస జీవులు ఎవరెవరో మీరు ఒకసారి ఫోటోలు పెట్టుకొని చూడండి. అన్న సీనాకు రిక్వెస్ట్ చేస్తా, వీడియో మీ ఛానల్లో ఆ రోజు సమైక్య రాష్ట్రంలో మంత్రులుగా కాంగ్రెస్ పార్టీలు ఎవరుండే, తెలుగుదేశం పార్టీలు ఎవరుండే, మన రాష్ట్రం వచ్చినాక, మన ప్రభుత్వం వచ్చినాక, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక కూడా వలస జీవులుగా కేసీఆర్ రాజకీయాల్లో భాగంగా వాళ్ళు ఇక్కడ వచ్చి మళ్ళా అంటే కేవలం కొందరు ఈ జిల్లా నాది, ఆధిపత్యాన్ని ఆ జిల్లాని మాది అని చెప్పుకోవడానికి ఒక కుటుంబం వారే, అది ఒక సామాజిక వర్గమే. అది రంగారెడ్డి కావచ్చు, ఒక హైదరాబాద్ కావచ్చు, ఒక వరంగల్ కావచ్చు. ఈరోజు 20 సంవత్సరాల రాజకీయాల్లో నాకున్న అవగాహన ఆ జిల్లాల వరకు ఇద్దరు లేదా ఒకరి పేరు ఉంటారు. కాంగ్రెస్ వస్తే ఆయన, టీఆర్ఎస్ వస్తే ఈయన, బీజేపీ వస్తే ఈయన. బీజేపీ ఎప్పుడు రాలేదు మన దగ్గర, కానీ చెప్తున్నాను అంటే ఆ రోజున్న టీడీపీ కానీ ఆ రోజున్న కాంగ్రెస్ కానీ ఆయన గవర్నమెంట్ వస్తే ఆయన మంత్రి అవుతుండే, లేకపోతే ఈయన మంత్రి అవుతుండే. అంటే కేవలము ఆ రోజు ఉన్న వ్యవస్థ ఆ విధంగా ఉంది. అది అట్లా వద్దనే స్వరాష్ట్రం సాధించుకున్నాం. స్వరాష్ట్రం తెచ్చుకున్నాం కూడా రాజకీయాల్లో పరిణామాల్లో రాజకీయాల్లో వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చిండు. ఆ ఇంపార్టెన్సే ఈరోజు పరిణామాలు చూస్తున్నాం.
ఓకే ఓకే కేసీఆర్పై మీ అభిప్రాయం ఏంటి? కేసీఆర్ తప్పు చేశారని భావిస్తున్నారా?
కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి ఒక బాపు లాంటివాడు, అంటే ఒక తండ్రిలాగా భావిస్తాం. ఎందుకంటే తెలంగాణని సాధించడంలో ఆయన చేసిన త్యాగం గొప్పది. తెలంగాణ సంక్షేమ పథకాలను కూడా తీసుకొచ్చిన వాడు గొప్పవాడు. ఇంత సంక్షేమం, ఇంత అభివృద్ధి తెలంగాణ రాష్ట్రం అవుతుందని ఎవరు కూడా అనుకోలేదు. 5 సంవత్సరాలు అమెరికా పోయి హైదరాబాద్కి వస్తే ఈ రోజున అమెరికాలో ఉన్నానా హైదరాబాద్లో ఉన్నానా అనే భావన కలిగే విధంగా అభివృద్ధి జరిగింది. కాబట్టి కేసీఆర్ గారిని ఎప్పుడు కూడా తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్రం ఒక కుటుంబ సభ్యులుగానే భావిస్తుంది. అతన్ని ఏ తప్పు చేయడు, ఏ చేసినా కూడా సమాజానికి ఉపయోగపడే విధంగానే నాయకత్వంలో పనిచేస్తారు తప్ప ఎక్కడ కూడా ఆయన చెడు చేయడు. తెలంగాణ బిడ్డలకు ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఎక్కడ కూడా ఆయన తలదించుకునే విధంగా పని జరగదు. కేసీఆర్ గారు తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవాన్ని ప్రతిరూపంగా పనిచేస్తారు.
వారిపై వార్తలు వస్తున్నాయి కదా, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా వారి ప్రభుత్వ హయాంలో జరిగాయని చెప్పేసి.
రాజకీయాలలో అంతెందుకు రాముని సీతారమ్మని కూడా అంటే అనొద్దు కానీ సీతమ్మను కూడా అవమానించిన సమాజం ఇది. అందులో రాజకీయాలలో ఈ దుర్మార్గులు మంచి చేసేవని కూడా అనుమానిస్తారు కదా. కాబట్టి రాజకీయాలలో కామన్ వ్యతిరేకించడము, అభియోగాలు వేయడము, వాడు బురదేసేసి తూర్చుకోమని చెప్పడము, అవన్నీ కూడా రాజకీయాల్లో చూస్తున్నాం, గమనిస్తున్నాం. మా సార్ వీటికి ఎప్పుడు కూడా తావీలే. 10 సంవత్సరాలు మా కేసీఆర్ సార్ అనుకుంటే ఈ ప్రభుత్వంలో ఉండే ఈరోజు వర్తులు ఉంటుండేనా? ఆయన ఒకవేళ ఆ విధమైన ఆలోచన చేస్తారు, దీనివల్ల నాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఆయన ఎప్పుడు కూడా అట్లా ఆలోచన చేయాలి. ఆయన ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా సంక్షేమంలో తీసుకుపోవాలి, ఏ విధమైన కొత్త పథకాలు తీసుకొచ్చి నేను ఏ విధంగా వాళ్ళకి నేను మేలు చేయాలి అనే భావనతో చేసింది తప్ప ఏ రోజు కూడా ఈ బురద రాజకీయాలు ఆయన చేయలే, చేయడు కూడా.
ఓకే, ఇది అండి బీఆర్ఎస్ పార్టీ నేర్దం భాస్కర్ గౌడ్ తన మనసులో ఉన్న భావాలన్నీ కూడా మన జనహిత టీవీతో పంచుకున్నారు. నెక్స్ట్ మరొక నేతతో మళ్ళీ కలుద్దాం.